Rashmi Gautam దాదాపు 12 ఏళ్లుగా ప్రేక్షకులని అలరిస్తున్న Comedy Show Jabardasth. ఈ షోకి ఎంతో మంది యాంకర్స్ వచ్చారు, వెళ్లారు, కమెడియన్స్ మారారు, జడ్జెస్ మారారు. అయినా కూడా ఈ షో అన్స్టాపబుల్గా వినోదం పంచుతూనే ఉంది. ముందు అనసూయ ఈ షోకి యాంకర్గా వ్యవహరించగా, ఆ తర్వాత రష్మి కూడా జాయిన్ అయింది. దాదాపు ప్రారంభం నుండి ఈ కామెడీ షోకి యాంకర్గా ఉంటూ అలరిస్తుంది రష్మి. అయితే ఒక్కోసారి రష్మిపై Jabardasth కమెడియన్స్ కొన్ని పంచ్లు విసురుతారు. కొన్నింటిని లైట్ తీసుకుంటుంది, మరి కొన్నింటిపై మాత్రం సీరియస్ అవుతుంది. తాజాగా Jabardasth ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో విడుదల చేయగా, ఇందులో బుల్లెట్ Bhaskar, Jabardasth Varsha కలిసి కొత్తగా పెళ్లి చేసుకుంటారు. తమ పెళ్లికి జడ్జ్లు ఖుష్బూ, శివాజీ వచ్చారు. కానీ రష్మి ఎందుకు రాలేదని Varsha ప్రశ్నించింది. అప్పుడు Bhaskar, మార్చి 1న మన పెళ్లి రోజు, అదే రోజు పెన్షన్ వచ్చే రోజు కూడా, కాబట్టి అవి తీసుకోవడానికి వెళ్లి ఉంటుంది అని తెలిపారు. దెబ్బకి రష్మి మొహం మాడిపోయింది. కానీ ఆ వెంటనే సెటైర్ వేస్తుంది. మీరు పెన్షన్ మిస్ అయ్యారా అంటూ పంచ్ వేసింది. ఆ తర్వాత Jabardasth Varsha వెళ్లిపోగా Bhaskar ఒక్కడే నిలుచొని ఉన్నాడు. అప్పుడు Bhaskar రష్మి వైపు చూస్తూ రమ్మంటూ సైగలు చేశాడు. ఒక్కసారిగా అంతా షాక్ అయ్యారు. మరో ఆలోచన లేకుండా రష్మి చెప్పు తెగుద్ది అంటూ వార్నింగ్ ఇచ్చింది. అసలు నీకు సిగ్గు ఉందా? మీ ఇంట్లో అక్కా చెల్లెళ్ళు లేరా అంటూ నిలదీసింది. పిచ్చి పిచ్చి పనులు చేస్తే ఊరుకునేది లేదు అంటూ చాలా సీరియస్ అయింది. అందరూ షాక్ అయిపోయారు. అయితే అప్పుడు కాస్త కవర్ చేస్తూ అక్కా చెల్లెళ్ళు ఉన్నారు, వదిన లేదని బాధపడుతున్నామని కవర్ చేసుకున్నాడు. దాంతో రష్మి ముఖంలో నవ్వులు పూసాయి. మొత్తానికి Bhaskar రష్మిపై తెగ సెటైర్స్ వేసి షోని మరింత రక్తి కట్టించాడు. ఏప్రిల్ 4, 5 తేదీలలో ఫుల్ ఎపిసోడ్ ప్రసారం కానుంది.